మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రకాశం జిల్లా ఖమ్మంలో వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జునారెడ్డి ఆధ్వర్యంలో నాయకులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు. ప్రజల స్పందన ఉత్సాహభరితంగా ఉండగా నాయకులు ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తమ డిమాండ్లు తెలియజేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా కుందూరు నాగార్జున రెడ్డితో పాటు బ్రహ్మానందరెడ్డి మాట్లాడారు.
కోటి సంతకాల కార్యక్రమానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినారు. ఆ రోజు భా దానిలో భాగంగానే ఈరోజు అందరం కలవడం, ముఖ్య అతిథులుగా ఈరోజు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు విచ్చేయున్నారు. దానితో పాటు రాష్ట్ర సెక్రటరీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మన మండల జడ్పీటీసీలు, మండల కన్వీనర్లు, ఇక్కడికి విచ్చేసిన సర్పంచ్లకు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత గిద్దలూరు నియోజకవర్గ సమన్వయకర్త అన్న శ్రీ కుందూరు నాగార్జున రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ ఈ జిల్లాలో అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలువైనటువంటి వారి సూచనలు, సలహాలు, సంప్రదింపులతో నడిపిస్తున్నటువంటి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా పరిశీలకులు.
మాజీ శాసనసభ్యులు, గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సమన్వయకర్త బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు కుందూరు నాగార్జున రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి, గిద్దలూరు నియోజకవర్గానికి అబ్జర్వర్గా నియమింపబడినటువంటి పెద్దలు కేవీ రమణారెడ్డి గారు, గౌరవనీయులు మిత్రులు.